తిన్నా లింగక్క, ఏమైంది? ఏం సంగతులు? తిన్నావా లేదా నువ్వు?
ఏ పోరి తినలేదే, ఏం కూర వండినవే?
నేను టమాటా పప్పు వేసినా.
ఏ గింతంత వేసియలేవే, తింటా.
ఎందుకు, ఏం వండుకోలేదా?
ఏ రాత్రంతా నిద్ర లేదు, పాడు లేదు, ఆ ఫ్యాన్ నడతలేదా? ఏ అంతా కింది మీద అయితందే పానం, వండుకొని తినే అంత లేదు.
ఇక రాత్రి ఆ ముసలంతోటి కపిలింగ్ నడిచే, ఏ నీకెందుకు నిద్ర పడుతుంది కానీ.
ఏంటి పిల్లగా ఏవో గులుగుతావు?
ఏం లేదు ఏం లేదు అక్క, అన్నమే తుపాయే.
ఏ వేసుకొని తినిపోలేవురా?
ఓ పిల్లగా పెళ్లి చేసుకోవా?
ఏమో అవ్వా, పెళ్లి చేసుకుందామంటే భయం అవుతుంది ఈ రోజులల్లా.
ఎందుకు, ఏమిటికి? ఆ కరెంటు లేదా నీ దగ్గర?
ఏం కరెంటు?
ఓ నర్సావా, చూసినావే?
దానికి బుగ్గెరుగుతలేదు కానీ ఏ ఆపలింగక్క నువ్వు జోకులు.
ఏమంటారు మీరు?
ఓ పిల్లగా పెళ్లి చేసుకుంటే పిల్లో పిల్లగాడ పుట్టకపోదునా?
ఏం పెళ్లి చేసుకుంటావా? పెళ్లి చేసుకోవాలంటే భయం అవుతుంది. ఇవాళ రేపు ఆడోళ్ళు ఘోరంగా ఉన్నారు. అప్పట్ల భర్తలు టార్చర్ పెట్టేటోళ్ళు కానీ ఇప్పుడు భార్యలు ఏకంగా మొగులను చంపనే చంపుతారు.
అవునా?
ఇక మరి న్యూసులు చూస్తలేవా? ప్రియుని కోసం భర్తను చంపిన భార్య. ఆ రోజు ఒక హెడ్లైన్ వస్తుంది, అర్థమైతుందా? కార్ల తీసుకుపోయి చంపిందట ఓవతి భర్తను.
ఓర్ని అవ్వ, గిన్ని కథలు అవుతున్నాయిరా.
ఇక మరి ఏమనుకుంటున్నావే నువ్వు? ఆయనత ఓ నుంచుకున్నదట ఓతి, అదట ఏందో గంగకాడ సెల్ఫీలు కొడదాం కొడదాం కొట్టుకుందామని ఆయనత మొగుని నాపి మొగుని గంగలకే నూకింది అది.
ఓరి తమ్మి, ఏంద్రో ఈ కథలు.
మరి ఇక పెళ్లి చేసుకుందామంటే భయం అవుతుంది అక్క. ఇప్పుడు ఎవరితోనన్నా చేసుకుందాం అనుకో, ఆ దానికి లవర్ ఉన్నాడు అనుకో, ఆ లవర్ ఏవట్టి మొగోళ్ళని చంపుతారు. పూసుకన నాకు గట్నే చంపితే నా పరిస్థితి ఏందే?
అయ్యో పిల్లగా, అయ్యో చేసుకోకుండా ఉంటావా? మరో దాన్ని ప్రేమించకపోయినావు.
ఓ దాన్ని ప్రేమించిందనుకో, దానికి ముందెవడన్నా లవర్ ఉన్నాడు అనుకో, ఆ నా లవర్ని ప్రేమించుతావారా అని వాడు నన్ను చంపితే ఎట్లా?
గిన్ని కథలు నువ్వే చెప్పబడితివి, ఇక నువ్వేం ప్రేమిస్తావు, నువ్వేం పెళ్లి చేసుకుంటావు?
అరే లోకం మీద జరుగుతున్నాయి అవ్వా. ఇవాళ రేపు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు అంటేనే భయం అవుతుంది. ఇగో మొన్న నాటేవతో పెళ్లి చేసుకున్నదట, చేసుకున్నాక లవర్ని ఇంటికే రప్పించుకున్నదట. ఇక మొగని ముంగట ఆని మీద వండుడాట లేసుడట, ఆయనతో మొగడు ఊరేసుకొని చచ్చిండు కాదు.
అవునా రా తమ్మి, ఇక ఆయనతో మాత్రానికి పెళ్ళి ఎందుకు చేసుకున్నారా? ఆ దొంగ ముందు ఎందుకు చేసుకున్నది? ఆని పట్టుకుని పోతే అయిపో కదా.
ఏం పోవడం అక్కు, పెళ్ళంటే భయం అవుతుంది. వద్దురా సోదరా, పెళ్ళంటే నూరు ఎల్లప్పంటరా అన్నట్టున్నది నా కథ. నేనైతే పెళ్లి చేసుకోను. అబ్బో ఇవన్నీ చూసినాక నాకు పెళ్ళి అంటేనే ఉచ్చబడుతుంది. ఇక
అయ్యో పిల్లగా, చేసుకోకుంటావానైతే గింతంత పప్పు గిన్నెలో పోసుకరాపో, తింటా, నాకు ఆకలి అవుతుంది పొయ్యి.
నాకే ఆకలి అవుతుంది.